మానవ నాగరికత పుట్టినప్పటి నుండి మనిషిని వెంటాడుతున్న అతిపెద్ద భయం మృత్యువు. పుట్టిన ప్రతి ప్రాణీ గిట్టక తప్పదు అనేది ప్రకృతి నియమం. కాని మన పురాణేతిహాసాల్లో ఈ ప్రకృతి నియమాన్ని సైతం సవాల్ చేసిన ఒక అద్భుత విద్య ఉంది. అదే Mrita Sanjeevani Vidya. చనిపోయిన వారిని తిరిగి బతికించే శక్తి ఈ మంత్రానికి ఉందా? అసలీ మంత్రం ఎక్కడ పుట్టింది? దీని వెనక ఉన్న రహస్యమేమిటి?
Mrita Sanjeevani Vidya అనేది కేవలం పురాణాల్లోని కల్పిత కథ మాత్రమే కాదు. దీనికి సంబంధించి భారతీయ చరిత్రలో, తాళపత్ర గ్రంథాల్లో మరియు వివిధ రాజుల కాలంలో కొన్ని ఆసక్తికరమైన ఆధారాలు, ప్రస్తావనలు కనిపిస్తాయి. ప్రాచీన భారతదేశంలో మంత్రశాస్త్రం ఒక విజ్ఞానశాస్త్రంగా పరిగణించబడేది. ముఖ్యంగా శారలా తిలకం, మంత్రమహోదధి వంటి గ్రంథాలలో మృత్యుంజయ మంత్రం యొక్క వివిధ రూపాల గురించి ప్రస్తావనలు ఉన్నాయి. ఈ గ్రంథాలలో సంజీవనీ విద్యా విధానం అనే ప్రత్యేక విభాగం ఉంటుంది. ఇందులో మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి, పురశ్చరణ, ఏయే మూలికల రసాన్ని ఉపయోగించాలి అనే సాంకేతిక వివరాలు వ్రాయబడి ఉన్నాయి. ఇది కేవలం ఒక ప్రార్థనలా కాకుండా ఒక ప్రక్రియ, ప్రాసెస్లాగా వివరించబడింది.
భారతీయ శస్త్రచికిత్స పితామహుడు సుశ్రుతుడు తన Sushruta Samhita లో ప్రాణాలను కాపాడే కొన్ని అద్భుతమైన మూలికల గురించి ప్రస్తావించాడు. యుద్ధరంగంలో తీవ్రంగా గాయపడి స్పృహ కోల్పోయి మరణానికి చేరువలో ఉన్న సైనికులను తిరిగి బతికించే ప్రక్రియను ఆయన వివరించారు. అందులో సంధానకరణి, ఎముకలను అతికించేది, సంజీవకరణి, ప్రాణాన్ని నిలిపేది అనే మూలికల ప్రస్తావన ఉంది. చరిత్రకారుల ప్రకారం పురాణాల్లోని మృత సంజీవని అనేది ఈ అత్యున్నత ఆయుర్వేద వైద్యానికి సంకేతం కావచ్చు.
కొందరు భారతీయ రాజులు యుద్ధంలో గాయపడిన వారిని బతికించడానికి ప్రత్యేకమైన సిద్ధులను లేదా మాంత్రికులను నియమించుకునేవారని చారిత్రక కథనాలు ఉన్నాయి. విజయనగర సామ్రాజ్యం. విజయనగర కాలంలో ఆయుర్వేదానికి, మంత్రశాస్త్రానికి అత్యధిక ప్రాధాన్యత ఉండేది. హంపి శిలలపై మరియు కొన్ని శాసనాల్లో మృత్యుంజయ హోమాలు నిర్వహించినట్లు ఆధారాలు ఉన్నాయి. శత్రువుల చేతిలో అన్యాయంగా చనిపోయిన వీరులను బతికించడానికి ప్రయత్నాలు జరిగినట్లు కొన్ని జానపద గాథలు, బ్యాలడ్స్ చెబుతాయి. నేపాల్ రాజవంశం. నేపాల్ చరిత్రలో పశుపతినాథ్ ఆలయానికి అనుబంధంగా ఉన్న సిద్ధులు ఈ మృత సంజీవనీ విద్యలో ప్రావీణ్యం కలవారని నమ్మకం ఉండేది.
చారిత్రక గ్రంథమైన శంకర విజయంలో ఒక ఆసక్తికరమైన ఉదంతం ఉంది. ఆదిశంకరాచార్యులు పరకాయ ప్రవేశం చేసినప్పుడు ఆయన భౌతిక శరీరాన్ని కాపాడడానికి ఆయన శిష్యులు మృత్యుంజయ స్తోత్రాలను, సంజీవనీ మంత్రాలను పఠించినట్లు పేర్కొనబడింది. ఇది ఎనిమిదవ శతాబ్దంలో ఈ విద్య పట్ల ఉన్న నమ్మకానికి ఒక చారిత్రక నిదర్శనం.
పురాణాల ప్రకారం మృత సంజీవని విద్య అందరికీ తెలిసిన విద్య కాదు. ఇది అత్యంత రహస్యమైనది. దీనికి మూలపురుషుడు మహర్షి భృగువు. ఆయన కుమారుడు రాక్షస గురువైన శుక్రాచార్యుడు కఠినమైన తపస్సు చేసి పరమశివుణ్ణుండి ఈ విద్యను వరంగా పొందారు. దేవా అసుర యుద్ధాల సమయంలో దేవతల వైపు అమృతం ఉంటే అసురుల వైపు శుక్రాచార్యుడు ఉండేవారు. యుద్ధంలో మరణించిన రాక్షసులను తన మృత సంజీవని విద్యతో ఆయన తిరిగి బతికించేవారు. ఇది చూసి భయపడిన దేవతలు ఈ విద్యను నేర్చుకోవడానికి బృహస్పతి కుమారుడైన కచుడిని శుక్రాచార్యుని వద్దకు శిష్యుడిగా పంపడం ఒక ఆసక్తికరమైన మలుపు. చాలామంది మృత సంజీవని మంత్రమంటే ఏదో కొత్త మంత్రం అనుకుంటారు. కాని ఆధ్యాత్మిక విశ్లేషకుల ప్రకారం ఇది మహామృత్యుంజయ మంత్రం యొక్క అత్యున్నత మరియు సంక్లిష్టమైన రూపం. ఋగ్వేదంలోని ఈ మంత్రం ఇలా ఉంటుంది: ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్.
చరిత్రకారులు మరియు వనస్పతి శాస్త్రవేత్తలు రామాయణంలో చెప్పబడిన సంజీవనీ పర్వతం మరియు మొక్క కోసం శోధనలు చేశారు. ఉత్తరాఖండ్ ప్రభుత్వం రెండువేల పదహారులో ఉత్తరాఖండ్ ప్రభుత్వం అధికారికంగా సంజీవనీ మొక్కలు కనుగొనడానికి బడ్జెట్ కేటాయించి పరిశోధనలు ప్రారంభించింది. హిమాలయాల్లోని సెలజినెల్లా బ్రయోప్టెరిస్ అనే మొక్కకు మృతకణాలను తిరిగి ఉత్తేజపరిచే గుణం ఉందని శాస్త్రీయంగా నిరూపించబడింది. చరిత్రలో ఈ మొక్కనే మృత సంజీవనిగా వాడి ఉండవచ్చని భావిస్తున్నారు. ఆధునిక వైద్యశాస్త్రం, మోడర్న్ సైన్స్ దృష్టిలో ఒకసారి ప్రాణం పోయాక తిరిగి రావడం అసంభవం. కానీ క్లినికల్ డెత్ మరియు బయోలాజికల్ డెత్ మధ్య ఒక చిన్న సమయం ఉంటుంది. నేడు వైద్యులు సిపిఆర్ లేదా డీఫిబ్రిలేటర్ ఉపయోగించి ఆగిపోయిన గుండెను తిరిగి కొట్టుకునేలా చేస్తున్నారు. ప్రాచీన భారతీయులు శబ్దశక్తి, సౌండ్ ఎనర్జీ ద్వారా కణజాలాన్ని పునరుజ్జీవింపజేసే ప్రక్రియను కనిపెట్టి ఉండవచ్చు అనేది కొందరి వాదన. మంత్రంలోని కంపనాలు, వైబ్రేషన్స్ మనిషి శరీరంలోని నాడీ వ్యవస్థను ప్రేరేపించే అవకాశముందని యోగశాస్త్రం చెబుతోంది. చారిత్రక ఆధారాల ప్రకారం మృత సంజీవని అనేది కేవలం గాలిలో చేసే మ్యాజిక్ కాదు. ఇది మంత్రం, ధ్వనితరంగాలు ప్లస్ తంత్రం, విధి విధానం ప్లస్ ఔషధం, మూలికలు, ఈ మూడింటి కలయిక.
ప్రాచీన భారతదేశంలో అకాల మరణాలను అడ్డుకోవడానికి వాడిన అత్యున్నత ఎమర్జెన్సీ మెడికల్ సిస్టంకు ఈ మృత సంజీవని విద్యే మూలమని చరిత్రకారులు అభిప్రాయపడుతున్నారు.
రామాయణంలో హనుమంతుడు తీసుకువచ్చిన సంజీవని ఒక మొక్క. అంటే మృత సంజీవని అనేది కేవలం మంత్రం మాత్రమే కాదు, అది ఒక ఔషధం కూడా. హిమాలయాల్లోని ద్రోణగిరి పర్వతాలపై లభించే కొన్ని అరుదైన మూలికలకు మరణించిన కణాలను తిరిగి బతికించే శక్తి ఉందని ఆయుర్వేదం పేర్కొంటుంది. నేటికీ శాస్త్రవేత్తలు సెలాజినెల్లా బ్రయోప్టెరిస్ వంటి మొక్కలపై పరిశోధనలు చేస్తున్నారు. ఇవి ఎండిపోయినా నీరు తగలగానే తిరిగి చిగురిస్తాయి.
నమస్కారం, నా ఛానల్ కి స్వాగతం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరి.